హాయ్ అండి, welcome to LR collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మంచి కలెక్షన్ డోలా పట్టు సారీస్ అండ్ బిగ్ బార్డర్ వస్తుందండి. పట్టు సారీస్కి వచ్చే బార్డర్ అయితే వస్తుంది. చాలా బిగ్ బార్డరు, చాలా బాగుంది. డోలా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. బార్డర్ డిజైన్ అయితే సేమ్ పట్టు సారీస్కి అయితే ఎలా ఉంటుందో అలా వచ్చింది డిజైన్ అయితే. బ్లౌజ్ అయితే ఇందులో సేమ్ వస్తుందండి, ఇలాగే వస్తుంది. ఇది వేరేది, కొంచెం మధ్యలో బుట్టి బుట్టీస్ వస్తాయి బ్లౌజ్లో. బార్డర్ వైజ్ అయితే చాలా బాగుందండి. బిగ్ బార్డర్ అండి, ఫుల్ లుక్ వస్తుంది శారీలో. మెరూన్ కలర్ అండి ఇది వచ్చేసి, బార్డర్ వచ్చి గోల్డెన్ కలర్ వస్తుంది. మస్తు లుక్ ఉందండి బార్డర్ లుక్ అయితే, చాలా బాగుంది. ఇలా ఉంటుంది డిజైన్ అయితే, బార్డర్ డిజైన్. ఆల్ ఓవర్ శారీలో అయితే ఇలా ఫ్లవర్స్ వస్తాయి. బాగుందండి శారీ అయితే, చాలా నచ్చింది. సేమ్ కలర్ బార్డర్ వస్తుంది కానీ మెరూన్లో అసలు బార్డర్ డిజైన్ అసలు బిగ్ లెంత్ బార్డర్ అండి, లెంత్ ఎక్కువ ఉంది, 10 ఇంచెస్ వరకు ఉంటుందండి బార్డర్ అయితే. మంచి డిజైన్ ఉంది బార్డర్లో, ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చిన కలర్స్ అయిపోయిన తర్వాత అడుగుతున్నారు చాలా వరకు. బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. ఇందులో నేను వేరే బ్లౌజ్ కొంచెం మ్యాచ్ చేసి చూపిస్తాను. మీకు ఏ బ్లౌజ్ ఇష్టమైతే అదే కుట్టించుకోవచ్చు. ఇలా అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఇలా వస్తుంది. పై బార్డర్ ఇలా చిన్నగా ఇచ్చారు, షోల్డర్ బార్డర్ ఒకటి, కింది బార్డర్ మాత్రం ఇలా వచ్చిందండి. చాలా పెద్దగా ఉంది బార్డర్ అయితే. బిగ్ బార్డర్ ఇష్టపడే వాళ్ళకు మంచి లుక్ ఉంటుంది ఈ శారీ అయితే. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటే బాగుంటుందండి ఈ బ్లౌజ్ అయితే.
ఇలా వస్తుంది. మీకు డిఫరెంట్ బ్లౌజులు ఇస్తున్నాను కదా, కొంచెం మ్యాచ్ చేశానండి బ్లౌజ్. ఇందులో కొంచెం రామా గ్రీన్ కలర్లో, మెరూన్కి రామా గ్రీన్ కలరు. ఇది డబల్ షేడ్ ఉందండి, రామా గ్రీను రామా బ్లూ ఉంది, అర్థం కావట్లేదు మనకు. బార్డర్ వచ్చి వీడియోలో ఒక్కటే కలర్ కనపడుతుంది కానీ రెండు మిక్సింగ్ కలర్ ఉందండి. ఓన్లీ పికాక్ బ్లూ కనపడుతుంది. మంచి రామా గ్రీను రామా బ్లూ రెండు మిక్సింగ్లో ఉందండి, షైనింగ్లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ బ్లౌజ్ వేసుకుని ఈ బార్డర్ మాత్రం ఇది బ్లౌజ్కి పెట్టుకుంటే బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా వేసుకుంటే బాగుంటుందండి బ్లౌజ్ అయితే. ఓన్లీ హ్యాండ్స్కి బార్డర్ ఈ బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటుందండి. జాయింట్ చేసి అర్థం కూడా కాదు. ఆ బార్డర్ ఈ బ్లౌజ్కి వేస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినట్టుగా ఉంటుంది. ఇందులో కొంచెం రామా గ్రీన్ మిక్స్ అయిందండి. ఇలా ఇలా సేమ్ ఇదే కలర్ వస్తుంది యాజ్ it is blouse అయితే. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. మెరూన్ కలరు విత్ బార్డర్ వచ్చి గోల్డెన్లో బార్డర్ వస్తుంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే ఫ్రీ అండి. మెరూన్కి ఈ బ్లౌజ్ ఫ్రీ వస్తుంది. సేమ్ ఇదే బ్లౌజ్ ఇస్తాను ఇందులో. ఇది వచ్చేసి జామున్ కలరు. జామున్ కలర్కి మీ ఇష్టం అండి, నేను ఇలా యాడ్ చేశాను కానీ ఇది మ్యాచ్ అయిద్దో కాదో అంతగా తెలీదు. సేమ్ ఇది పింక్ ఉందండి, వీడియోలో లైట్ వైట్ పడుతుంది, వైట్ కాదు లైట్ బేబీ పింక్ అండి. లైట్ బేబీ పింక్కి పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. ఈ బ్లౌజ్ ఈ శారీకి కాకపోయినా వేరే శారీకి యూజ్ అవుతుంది. ఇలా వస్తుంది. బిగ్ బార్డర్ అండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, హెవీగా ఉంది, మంచిగా ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటుందండి. 700 అండి, 700 ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. డార్క్ గ్రీన్ అండి, చాలా బాగుంది గ్రీన్ కలరు. గ్రీన్కి ఇలా పింక్ పింక్ వస్తుంది బ్లౌజ్ అయితే. మీ ఇష్టం, కానీ ఇలా పింక్ నేను మ్యాచ్ చేశాను, ఇదే బ్లౌజ్ అయితే ఇస్తాను. ఈ లీప్స్ ఉంది చూడండి, ఇందులో మ్యాచ్ అయ్యిద్ది. బార్డర్ దీనికి వేసి స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం సూపర్ ఉంటుందండి బ్లౌజ్ అయితే. శారీ గ్రాండ్ లుక్ వస్తుంది. సేమ్ మీకు నచ్చకపోతే సేమ్ కూడా బాగుంది. ఇలా డార్క్ గ్రీన్, ఇది రాణి కలర్ అండి, రాణి పింక్. బ్లౌజ్ వచ్చేసి ఇలా రామా గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. కొంచెం డిఫరెంట్గా వేసుకుంటే బాగుంటుందని, మీకు ఎలాగో ఇస్తున్నాను కదా, కొంచెం ఇందులో యూజ్ అయ్యే బ్లౌజ్ ఇస్తే బాగుంటుందని. మంచి షైనింగ్ ఉందండి బ్లౌజ్ అయితే, ప్లెయిన్గా ఏం లేదు. ఇది షైనింగ్ క్లాత్లే, అన్ని షైనింగ్ అండి ఫ్యాబ్రిక్ అయితే, బ్లౌజ్ ఫ్యాబ్రిక్. దీంట్లో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. 700 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది రామా గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా స్టిచ్ సెట్ చేశాను నేనైతే. ఇది వైన్ కలర్ అండి బ్లౌజు. వీడియోలో కొంచెం డిఫరెంట్గా పడుతుంది. ఈ ఫ్లవర్లో మ్యాచ్ అవుతుంది, ఇందులో మ్యాచ్ అయిద్దండి బ్లౌజ్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఈ శారీతో పాటు ఈ బ్లౌజ్ అయితే ఫ్రీ ఉంటుంది. 700 అండి, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ free వస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా బాగుంది. Daily wear sari, single colour ఇందులో. ఇది వచ్చేసి పళ్ళు పాటు. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుందండి ఇదైతే. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. బాగుందండి శారీ అయితే, చాలా నచ్చింది నాకైతే. రెడ్ బ్లౌజ్ వస్తుంది, ఫ్లవర్లో ఇలా బ్లౌజ్ వస్తుంది. వీటితో పాటు మీకు బ్లౌజులు కూడా ఫ్రీ ఇస్తాను. జస్ట్ 400 అండి, 400 free shipping, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మష్రూమ్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇంకా కూడా ఇవైతే.
మష్రూమ్ సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే. సేమ్ బార్డర్ నేను వేర్ చేసిన శారీ కలరే పర్పల్ వస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా పర్పలే వస్తుంది. ఆల్ ఓవర్ అయితే శారీ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. సేమ్ ఇలాగే ఉంటుందండి ఇలాంటి శారీస్లోది ఈ బ్లౌజ్ అయితే. నేను కూడా ఒకటి ఉంచుకున్నానండి ఈ శారీ, చాలా బాగుంది, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీ. దీని మీద బ్లౌజ్ ఇది ఇలాంటిది శారీనే సేమ్ సేమ్ వస్తుందండి. బార్డర్ అయితే ప్లెయిన్ వస్తుంది బ్లౌజు. ఇది వచ్చేసి బార్డర్ సేమ్ ఇదే అండి. ఫుల్ హ్యాండ్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. 550 అండి, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి లుక్ ఉంది శారీకి అయితే. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత పేమెంట్ చేసి మీ ఫుల్ అడ్రస్ అయితే పెట్టండి. ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. నచ్చిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. లేట్ అయితే మీకు నచ్చిన కలర్స్ ఉండకపోవచ్చు. Thank you అండి, బాయ్.